పాత్రికేయ మిత్రులకు నమస్కారం. రాజమండ్రి పార్లమెంటు పరిధిలో అభివృద్ధి శరవేగంగా ప్రారంభం అవుతున్నటువంటి ఈ సందర్భంలో ఇటీవల మాజీ ఎంపీ భరత్ గారు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ఎంపీ అలాగే bjp రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి పురంధరేశ్వరి గారి పట్ల వ్యంగ్యంగా మాట్లాడడం చాలా బాధ అనిపించింది. పురంధరేశ్వరి గారు లాంటి వాళ్ళు మన రాజమండ్రి పార్లమెంటుకి ఎంపీ కావడం ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరం కూడా చేసుకున్నటువంటి పుణ్యంగానే భావించాలి. ఎందుకనంటే వారు పార్లమెంటు అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ఆలోచన తప్ప జేబీలు నింపుకోవాలని మీలా ఆలోచన చేసే ఆలోచన పురంధరేశ్వరి గారికి ఉండనే ఉండదు. ఇక్కడ ముఖ్యంగా రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు, అదేవిధంగా ఎంపీ పురంధరేశ్వరి గారు ఇద్దరు సమిష్టిగా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిని కానీ, రాజమండ్రి సిటీని కానీ, రాజమండ్రి అలాగే రాజమండ్రి పార్లమెంటుని కానీ అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నటువంటి ఈ సందర్భంలో రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి ఎంపీ పురంధరేశ్వరి గారు రెండు కోట్ల రూపాయలు విలువ చేసే పరికరాలను, అంటే sixty two point five K V A ఒక జనరేటర్ని, ఒక ముప్పై లక్షలు విలువ చేసే ఒక అంబులెన్స్ని, అలాగే ఇరవై ఇన్వర్టర్స్కి సంబంధించి వాటిని, వీటితో పాటు మరికొన్ని పరికరాలను రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి అందించాలని చెప్పి రెండు కోట్ల రూపాయలు విలువ చేసే పరికరాలు అందిస్తూ ఉంటే ఆ సందర్భంలో ఏదో రాజమండ్రిలో నేను ఇంకా ఉన్నాను అని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా ఎంపీ పురంధరేశ్వరి గారి పట్ల భరత్ గారు వ్యంగ్యంగా మాట్లాడడం చాలా దారుణం. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులుగా భరత్ గారు పురంధరేశ్వరి గారి పట్ల చేసినటువంటి వ్యంగ్య వ్యాఖ్యలు నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఉన్నారు మెడికల్ కాలేజీని నేను తీసుకొచ్చానని చెప్తా ఉన్నారు. అసలు మెడికల్ కాలేజీని మీరు తీసుకురావడం ఏంటి? మెడికల్ కాలేజీని శాంక్షన్ చేసే అథారిటీ కేంద్ర ప్రభుత్వానిది. నాడు రాజమండ్రి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని మన రాజమండ్రికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు నేను సాధించాను, నేనే తీసుకొచ్చాను అని చెప్పడం చాలా హాస్యాస్పదం. అదేవిధంగా నిజంగా మీరు సమర్థమైనటువంటి ఎంపీగా మీ రోల్ మీరు చేసి ఉన్నారని అంటే అల్లు రామలింగయ్య గారి కళాశాలలో, హోమియోపతి కళాశాలలో పీజీ సీట్లు పోయాయి మీ హయాంలో. మీరేం చేశారు? అసమర్థుడిగా మీరు అలా నిలబడి చూసారా తప్ప పీజీ సీట్లను తీసుకొచ్చే ప్రయత్నం మీరు చేశారా? చేయలేదు కదా. కానీ ఇప్పుడు ఎంపీ పురంధరేశ్వరి గారు అలాగే సిటీ ఎమ్మెల్యే వాసు గారి ఇద్దరు సహకారంతో కూడా పీజీ సీట్లు మళ్ళీ వెనక్కి తీసుకురావడం జరిగింది. ఇది ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే వాసు గారు, పురంధరేశ్వరి గారి యొక్క విజయం కాదా అని ఈ సందర్భంగా నేను భరత్ గారిని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా నాడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రాష్ట్రంలో ఏ అభివృద్ధి పని జరిగినా కానీ అది కేంద్ర ప్రభుత్వం సహకారంతో మాత్రమే జరిగింది. ycp ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కనీసం ఒక నిర్మాణంలో ఒక కేజీ సిమెంట్ కానీ, ఒక తట్టెడు మట్టి కానీ, ఒక కంకర, ఒక బకెటెడు కంకర కానీ వేసిన పరిస్థితి ycp ప్రభుత్వ హయాంలో జరగనే లేదు.